సంబరాల కోవూరు సరసాల ప్రసన్న అనే ఎపిసోడ్ జరుగుతుంది. 4 సంవత్సరాలు నాలుగో విడత సంబరాలు చేసుకుంటున్నారు మన ప్రసన్న కుమార్ రెడ్డి గారు. పేదలకి ఆశ చూపించి పట్టాలు ఇస్తానని చెప్పి వెనుదిరిగి ఆయన సంబరాల్లో సరసాల్లో బిజీగా ఉన్నారు. వేడుకలు చేసుకుంటూ అక్కడక్కడ డ్యాన్స్ ప్రోగ్రాంలు చేసి, డ్యాన్స్ ప్రోగ్రాం తర్వాత సరసాలు సంబరాలు ఇవన్నీ కామన్ అట్లే అయిపోయింది. ప్రసన్న కుమార్ రెడ్డి గారు, మీరు నియోజకవర్గంలో సాధించిన అభివృద్ధి ఏమీ లేదు. దాదాపుగా సంవత్సరం రోజుల నుంచి 30 మీ లోటుపాట్ల గురించి మేము ప్రశ్నించిన ఏ ఒక్కదానికి కూడా మీరు సమాధానం చెప్పలేరు. గతంలో దీని గురించి కూడా ప్రస్తావించాం. రాజుపాలెం టపాతోపు సెంటర్లో 4.5 ఎకరా పైబడి స్థలాన్ని కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తూ ఈడ స్థలాలు కొన్నారు. ఈ పట్టాదారులు కూడా 388 మందిని ప్రకటించేశారు. వీళ్ళ జీవితాల్లో వెలుగులు నింపడానికి మాత్రం మీకు ఒప్పట్లేదు, వెనకేస్తానే ఉన్నారు. సర్వే జరిగి పనిచేస్తున్న భూముల్ని పట్టాలు ఇవ్వడంలో మీకు వచ్చిన ఇబ్బంది ఏంటి అని నేను ఈరోజు janasena party తరఫున ప్రశ్నిస్తున్నాను. ఎంతసేపటికి మీ సరసాలు సంబరాలే కాదు, పేద ప్రజల ఆశలు కోరికలు కూడా తీర్చడానికి ప్రయత్నించండి. నియోజకవర్గంలో మీరు సాధించిన అభివృద్ధి శూన్యం, ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. దాదాపుగా 3 సార్లు ప్రజాప్రతినిధిగా ఎన్నికైనా కూడా మీరు ప్రజల మన్ననని చూడకుండా లేకపోయారు. అందుకే ఈ మధ్య సామాజిక సాధికార యాత్ర, బస్సు యాత్ర ఇవన్నీ కూడా కోవూరులో ఫెయిల్యూర్, ఎక్కడ కూడా మనం చూసిన పరిస్థితి అయితే లేదు. ఈ 4.5 ఎకరా స్థలాన్ని పేదలకు పంచకుండా మీరు జాప్యం చేస్తూనే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ బోర్డులు కనబడుతున్నాయి, మేము సిద్ధం అని. ఎందుకురా అంటే సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎట్టా గెలిచేది లేదు కాబట్టి నియోజకవర్గాలు మార్చుకోండి, లేకపోతే జగనన్న ఇట్లా మిగిలిపోయిన భూముల్ని, లేకపోతే ఇంకా మిగిలిన ఇసుకల్ని గ్రావెల్ని దోచేదానికి సిద్ధం అన్నట్టుగా ఉన్నాయి. మీ ఊర్లో కూడా మీరు ఒక మంచి హోర్డింగ్ పెట్టుకోండి, మేము సిద్ధం వివాహ పరిచయ వేదికకి అని పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడ కూడా దాదాపు 6 పదులు దాటిన మీరు వయసు గల్లోరు, మనవరాళ్ళు పిల్లలు వీళ్ళంతా ఉన్నోళ్ళు ఎవరో కాపురాల గురించి, ఎవరో శోభనాల గురించి ఏదో పెళ్ళని వీళ్ళు వాళ్ళు కాపురం చేస్తున్నారని ఏది పడితే అది మాట్లాడుతున్నారు. మీకు ఈసారి ప్రజాప్రతినిధిగా ఎన్నికయ్యే అవకాశం లేదు కాబట్టి ఒక మంచి మ్యారేజ్ బ్యూరో చేసుకోండి. మ్యారేజ్ బ్యూరోలో ఎన్ని పెళ్ళిళ్ళు జరిగాయి, ఎవరికి ఎన్నోసారి పెళ్లి చేస్తాం, ఏడ శోభనాలు చేస్తాం, తర్వాత మనం సరసాల కార్యక్రమాలు కొనసాగిస్తాం అనే విధంగా చూసుకోండి. ఈరోజు మీరు ఎలాగో గెలిచేది లేదు కాబట్టి దాదాపుగా 388 మందికి ఇచ్చిన ఈ స్థలాన్ని మీరు ఎన్నికల లోపల కానీ మీరు పంచకపోతే ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన తర్వాత కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటి కార్యక్రమం ప్రజాప్రభుత్వం ఈ 388 మందికి పట్టాలు ఇచ్చే కార్యక్రమం ద్వారానే స్టార్ట్ అవుతుంది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. వైసీపీ నాయకులందరూ మేము సిద్ధం అంటున్నారు. ఖాళీగా ఉన్న స్థలాలు ఎత్తేదానికి, ప్రభుత్వ సహజ వనరులు దోచుకు తినేదానికి, ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టేదానికి. ఇందులో భాగంగా రాజుపాలెం స్కూల్ దగ్గర ఉన్న దాదాపుగా 3.5 ఎకరా స్థలం ఏదో ట్రస్ట్కి ఇచ్చి స్కూల్ నడిపించేదానికి పెట్టిన స్థలాన్ని కావలి వైసీపీ నాయకులకి అమ్మేసినట్టుగా ఇక్కడ అధికారులందరూ కూడా దాన్ని తారుమారు చేశారు. అధికారులందరికీ మరొక్కసారి ఎన్నోసార్లు తెలియజేసిన మీకు మరొక్కసారి తెలియజేస్తున్నాను. ఒక నెల రోజులే ఉంది, ప్రభుత్వం మారబోతుంది. మీరు చేసిన తప్పు ఒప్పులకు కూడా మీరు జవాబు చెప్పాల్సిన పరిస్థితి ఉందని కూడా నేను మాట్లాడుతున్నాను. కోవూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా అభివృద్ధిని కాంక్షించి చేతకాని ఈ వైసీపీ ప్రభుత్వాన్ని తరిమి కొట్టండి. మిమ్మల్ని మీరే గెలిపించుకోండి. ఒక మంచి నాయకుడిని, మనకి సమర్థవంతంగా పనిచేయగల నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి కూడా నేను ఈరోజు తెలియజేస్తున్నాను. జై janasena, జై హింద్.